స్వతంత్ర హాట పత్ర ప్రముఖవే స్వతంత్ర చుమారు తమ ప్రతిష్ఠిత హజిసి స్వతంత్ర చుమారు మే పవర్ బ్లాక్ సంస్థ స్థాపించారు ఇవరు గాంధి బేసరగం ఫర్డ్ బ్లాక్ కరెండి స్వాతంత్రు ప్రమాణు విమాన అపఘతారు స్వతంత్ర హోరాటోత్వీ గాంధ ఎంత ప్రసిద్ధి అయితే 嗯。<laughs> ఈ కలూర్క విద్యార్థి కాలేజ్ బహిష్కరి వకీల న్యాయ బహిష్కరి క్రిక్ చూసి బ్రిటిషరే బాధ ఘోషణ మరి ఉపయోగ సభ్యులు సభై